అందరికీ నమస్తే. పండుగ వస్తుంది కదా, పిండి వంటలు తయారు చేస్తున్నారా? ఆ పిండి వంటలతో పాటు ఈ జంతికలు కూడా తయారు చేయండి. ముచ్చటగా మూడు రకాల పప్పులతో కుక్కర్లో ఉడికించి చేసే జంతిక చాలా సూపర్గా ఉంటుంది. మీ ఇంటిల్లిపాదికి నచ్చుతుంది. మా ప్రాంతంలో అయితే ఈ జంతికల్ని మురుకులు అంటామన్నమాట. తర్వాత ఇప్పుడు విషయానికి వస్తే, ఒక గిన్నెలో ఒక చిన్న కప్పుకి పెసరపప్పు, అలాగే అదే కప్పులో శనగపప్పు, అలాగే అదే కప్పులో మినపగుండ్లు తీసుకోవాలి. ఇందులో నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఆ నీటినంతా వడబోసేసి మళ్ళీ ఒకసారి నీళ్లు పోసేసి ఒక గంట పాటు నాననివ్వాలి. ఎంత నానితే అంత రుచిగా ఉంటుంది జంతికలు. తర్వాత ఒక గంట సేపు అయ్యాక ఇప్పుడు నేను ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో ఈ మూడు రకాల పప్పు దినుసులు వేసి పప్పు మునిగే వరకు, అంటే చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు పోసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టి ఉంచాలన్నమాట. నాలుగు నుంచి ఐదు విజిల్ వచ్చాక ఇప్పుడు పప్పు చూస్తే ఇలా ఉందన్నమాట. ఇలా మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఉడకపోతే మళ్ళీ కూడా ఒక రెండు విజిల్కి పెట్టుకోవచ్చు. తర్వాత పప్పుని బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. పప్పు అయితే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక పక్కకు పెట్టుకొని తర్వాత ఒక వెడల్పాటి పాత్ర కానీ బేషన్ కానీ తీసుకోవాలి. బేషన్లో ఒక అర కేజీ పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఉంటలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత బియ్య పిండిలో ఒక మూడు స్పూన్లు తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూను వాము, ఒక స్పూను కారపొడి, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, దానితో పాటు కాచిన నూనె కూడా వేసుకోవాలి. ఒకవేళ నూనె లేకపోతే వెన్న కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే బాగా మరగ కాచిన నూనె వేసుకున్నాను. అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బియ్య పిండికి ఈ కారం కానీ ఉప్పు కానీ బాగా తగిలే విధంగా కలిపితే ఈ విధంగా రంగు మారుతుందన్నమాట. తర్వాత ఉప్పు కారం సరి చూసుకొని ఒకసారి చాలకపోతే వేసుకోవాలి. తర్వాత ఇందులో ఇందాక మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని కలపాలి. పిండి కలిపాక సాఫ్ట్గా ముద్దలాగా ఉండాలన్నమాట. అలా అని మరీ గట్టిగా కలపకూడదు. చూడండి, ఈ విధంగా కలిపితే సరిపోతుంది. ఒకవేళ మీరు పిండి కలిపేటప్పుడు విడివిడిగా ఉంది, నీళ్లు చాలలేదేమో అనిపిస్తే నీళ్లు కూడా కాస్త కలుపుకోవచ్చు. నాకైతే ఆ అవసరం రాలేదు. ఉడికించిన పప్పుతోనే నాకు ఈ పిండి సరిపోయిందనమాట. పిండి పట్టి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా అని మరీ గట్టిగా కూడా పిండి ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉండలాగా చేసుకొని ఇప్పుడు మురుకుల గొట్టంలో ఎంత పిండి సరిపోతుందో అంత మాత్రమే మనము తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మిగతా పిండి డ్రై కాకుండా ఒక క్లాత్ని కప్పి ఉంచాలి. ఈ విధంగా కప్పి ఉంచితే మనకు పిండి డ్రై కాకుండా ఉంటుంది.
జంతికలన్నీ అయ్యే వరకు మనకు పిండి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సాఫ్ట్గా ఉంటేనే పిండి మనకు జంతికలు వేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే మురుకులు గొట్టం తీసుకొని దానికి ఆయిల్ కూడా ఒకసారి ఈ విధంగా రాయాలన్నమాట. తర్వాత రాసుకున్నాక ఇప్పుడు మనకు ఎలాంటి మురుకులు కావాలో ఆ డిజైన్ది పెట్టుకోవాలి. నేనైతే మూడు రంధ్రాలు ఉండేది ప్లెయిన్ మురుకులే పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఈ మురుకులు గొట్టంలో ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్ అయితే కంపల్సరీ మురుకులు గొట్టానికి మొదటిసారి మాత్రమే రాసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఈ మురుకులు గొట్టంలో నుంచి అంటే జంతికల గొట్టం నుంచి జంతికలు ఎలా వేయాలో చూద్దాము. మొదటిదైతే మనము మామూలుగా సాధారణంగా ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో నూనె రాసేసి జంతికలు పిండుకోవచ్చు అనమాట. అలాగే మీకు ఎప్పుడైనా ఏదైనా షేప్ సరిగా రాకపోయినా కూడా కానీ మనకు ఇందులో ప్లస్ పాయింట్ ఏమంటే ఈ జంతికల గొట్టంలో పొడుగ్గా మనము ఈ విధంగా నేను చూపించే విధంగా పిండిని ఈ విధంగా తీసుకొని కూడా చేతిలో తీసుకొని ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కూడా మనము ఇలా తిప్పుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొక ప్రాసెస్ ఏమంటే డైరెక్ట్గా ఆయిల్లోనే మనము జంతికలు పిండేయడం అనమాట. కాకపోతే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే మూడవ ప్రాసెస్ వచ్చి ఒక ప్లేట్ పైన పాలిథిన్ కవరు వేసుకోవాలి. పాలిథిన్ కవర్ పైన ఆయిల్ లైట్గా అప్లై చేసుకొని ఆ పాలిథిన్ కవర్పై మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, అలాగే ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో జంతికలు పిండుకోవాలి. తర్వాత మనం ఏ విధంగా అయితే వడలు తీస్తామో అలాగే జంతికలను కూడా ఒక్కో జంతిక కవర్ నుంచి ఈ విధంగా తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కవర్పై వేసి తీసేదైతే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. మూడు రకాల పప్పులతో కూడిన జంతికలు, అలాగే మూడు రకాల ప్రాసెస్తో మీకు చూపిస్తున్నాను. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది వేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రైకి జంతికలు వేసుకున్నాక కాస్త నురుగు తగ్గే వరకు అలానే ఉంచాలన్నమాట. తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు మరి కాసేపు ఉంచితే ఆయిల్లో పూర్తిగా నురుగు తగ్గిపోతుందన్నమాట. పూర్తిగా నురుగు తగ్గిపోతే ఇంకా మనము జంతికలు తీసేయచ్చు అనమాట. జంతికలు ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయని వారు కూడా ఈ మెథడ్తో చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. ఈ జంతికలు పండుగలకనే కాకుండా మామూలుగా పిల్లలకు కూడా స్నాక్స్గా చేసుకోవచ్చు. చూడండి, జంతికలు రెడీ అయిపోయింది. ఇంకా ఉన్న వాటిని కూడా నేను పాలిథిన్ కవర్ పైనే వేసుకొని నేను ఈ విధంగా వేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా ఈజీగా అనిపించింది, అందుకే ఇలానే చేస్తున్నాను. జంతికల పిండి కలిపేటప్పుడు మనకు వాము వద్దనిపిస్తే దాని బదులుగా జీలకర్ర కూడా కలుపుకోవచ్చు అనమాట. ఏదైనా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో చూసి జంతికలు చేశారంటే ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.